V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అందరికీ నమస్కారం. Welcome to healthy conversations with iDream media. నేను మీ ఝాన్సీ. ఈరోజు మనం Anjaneya Raju గారితో ఉన్నాము, ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్. సో సార్ని అడిగి చాలా చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఈరోజు మాట్లాడే ప్రయత్నం చేద్దాం క్యాన్సర్ గురించి. నమస్తే సార్.
నమస్కారం అండి.
క్యాన్సర్ అనగానే ఎప్పుడో ఒక 20 ఏళ్ల క్రితం, 30 ఏళ్ల క్రితం ఎక్కడో ఒక్కటి వినిపించేది మనకి.
అవునండి.
క్యాన్సర్ వచ్చిందంటే అమ్మో అంత పెద్ద రోగం వీళ్ళకి ఎందుకు వచ్చిందని అనుకునేవాళ్ళు.
అవునండి.
బట్ ఈ రోజుల్లో చాలా ఇప్పుడు జలుబు దగ్గు ఎలా వింటున్నామో క్యాన్సర్ వచ్చిందని అలా వింటున్నాం సార్.
అవును.
మరి ప్రతి క్యాన్సర్ కూడా భయానకమైనవేనా? ఇప్పుడు అంటే వచ్చిన ప్రతి వాళ్ళు, క్యాన్సర్ వచ్చిన ప్రతి వాళ్ళు చనిపోయే అవకాశం ఉంటుందా?
హ్మ్.
దేన్ని మనం సివియారిటీ కొంచెం పర్లేదు మెడిసిన్తో తగ్గించుకోవచ్చు, ఇవైతే ఈ క్యాన్సర్ అయితే, ఇదైతే ఇక లైఫ్లో మళ్ళీ ఇంకా మెడిసిన్ లేదు, దానికి ఎలాంటి చికిత్స లేదు అనుకునేవి ఏముంటాయి సార్?
హ్మ్. అంటే ఒకటండి, చాలా మంచి ప్రశ్నమ్మా. చాలా ఎక్కువైపోయిందండి క్యాన్సర్ అనేది ఇప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆల్మోస్ట్ ఎవరైనా ఏజ్డ్ పర్సన్స్ మరణం విన్నా కూడా ఇదివరకు హార్ట్ అటాక్ అనో, వయసు వల్ల పోయాడనో అనేవారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు క్యాన్సర్ వచ్చి పోయాడనే మాట చాలా ఎక్కువగా వింటున్నాము.
హ్మ్. అవును.
తప్పనిసరిగా ఆల్మోస్ట్ మోర్ దాన్ 50% క్యాన్సర్ మరణాలే అనుకుంటున్నాం.
హ్మ్.
ఆ విధంగా పెరిగిపోయిందండి. అదేవిధంగా అన్ని క్యాన్సర్స్ అంత ప్రమాదం కాదమ్మా. అలాగే ఇప్పుడు ఎక్కడైతే ఆపరేషన్ చేయటానికి వీలుందో, దాన్ని పూర్తిగా తొలగించడానికి వీలుందో, అలా తొలగించిన తర్వాత లైఫ్ సేవ్ అనేది చాలామంది జరుగుతుందండి ఇప్పుడు.
హ్మ్.
మంచి ట్రీట్మెంట్స్ కూడా వచ్చినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఇక్కడ ఎలా అంటేనమ్మా, అసలు వచ్చాక మనం ట్రీట్మెంట్ ఏంటనేది కాదు, రాకుండా ఎలా జాగ్రత్త తీసుకోవాలి, అది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి.
హ్మ్. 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 హ్మ్.
ఈ క్యాన్సర్స్లో కూడా ఏంటంటే కొంతమంది మానసికంగా కుసించుకుపోయి, కుంగిపోయి చనిపోయే వాళ్ళు కూడా ఎక్కువ ఉంటారమ్మా.
హ్మ్.
అన్ని క్యాన్సర్స్ మరణానికి దారితీస్తాయని కాదు ఇక్కడ.
హ్మ్.
అనేక రకాల క్యాన్సర్స్ ఉంటాయండి. వచ్చాక కూడా 20-25 ఏళ్ళు బతికేవాళ్ళు, 50 ఏళ్ళు బతికేవాళ్ళు, 30 ఏళ్ళు బతికేవాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్.
అది అండర్స్టాండింగ్ లేకపోవటం వల్ల, దాని మీద అవగాహన లేకపోవటం వల్ల క్యాన్సర్ కణాలు ఉన్నాయనేటప్పటికి అయ్యో ఏదో అయిపోయింది ఇంక నేను బతకను.
అవును.
అలాగా మానసికంగా కుంగిపోవటం వల్ల కూడా తొందరగా ప్రాణం పోతుందమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
తొందరగా వాళ్ళు జబ్బుకి లొంగిపోతారు.
హ్మ్. హ్మ్.
మెడిసిన్ కూడా నెగిటివ్ థాట్లోకి వెళ్ళిపోయి, ఆ నెగిటివ్ అనే ఎప్పుడైతే వెళ్ళిపోయి నేను ఇంక బతకను బతకను అనుకుంటూ ఉంటారో, అంతే కదండి.
హ్మ్. అదే వర్కౌట్ అవుతుంటుంది వాళ్ళ మీద.
మన బ్రెయిన్కి అద్భుతమైన శక్తి ఉంటుందమ్మా.
హ్మ్.
అదే మనిషి నన్ను ఏం చేయదు నాకు తగ్గిపోతుంది తగ్గిపోతుంది అనుకోమనండి, తగ్గుతుంది.
హ్మ్. తగ్గిపోతుంది. హ్మ్.
మందులు కూడా బాగా పనిచేస్తాయి.
హ్మ్.
కొంతమంది ప్రత్యేకంగా ఈ క్యాన్సర్ మీద ధ్యానం చేయించి ఈ సైకలాజికల్ ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల, ఆహారం మార్చడం వల్ల చాలామందికి తగ్గిస్తున్నారమ్మ కొన్ని ఆశ్రమాల్లో.
హ్మ్. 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 హ్మ్.
ఆ విధంగా కూడా చేస్తున్నారు.
హ్మ్.
గోమూత్రం ఇవ్వడం, లేకపోతే ఆవుతోటి చేసిన అనేక మూలికలు, ఈ రకంగా కూడా ఎన్నో పరిశోధనలు జరుగుతున్నాయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
హ్మ్.
ఫస్ట్ వచ్చాక కాదమ్మా, రాకుండా ఎలా చేయాలి అంటే మనం తినే ఆహారమే మనకు క్యాన్సర్ రావడానికి కారణం అండి నిజం చెప్పాలంటే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అనేక రకాల కెమికల్స్, పురుగు మందులు వాడిన ఆహారం మనం తింటున్నాం.
అవును.
ప్లస్ ఎన్నిసార్లు తింటున్నామండి మనం?
హ్మ్.
3-4 సార్లు తింటున్నాం.
హ్మ్.
మనిషి అనేవాడు 2 సార్లు కానీ ఒకసారి కానీ తింటే అసలు క్యాన్సర్ అనేది ఆ మనిషి శరీరంలోకి రాదమ్మా.
హ్మ్. క్యాన్సర్ కణాలని బొమ్మ.
ఎందుకంటే మీ బాడీలో ఇప్పుడు ఆల్కలిన్ వాటర్, ఆల్కలిన్ వాటర్ అని వేలకు వేలు, వందలకు వందలు పెట్టి కొనుక్కుని తాగుతున్నారు చాలామంది.
అవును.
ఆ వాటర్ తాగడం వల్ల ఏమవుతుంది అంటే మీ బాడీలో ఉన్న పీహెచ్ పెరిగిపోయిన, తరిగిపోయిన పీహెచ్ అంటే లోలోకి వెళ్ళిపోయినా ప్రమాదమే, పెరిగిపోయినా ప్రమాదం.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఎసిడిక్ నేచర్ అంటాం అమ్మ మనం.
హ్మ్.
యాసిడ్స్, ఆమ్లాలు మన బాడీలో ఎక్కువ ఎక్కువ పుట్టేయడం వల్ల ఈ అప్ అండ్ డౌన్స్ స్టార్ట్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
అదే ఎసిడిక్ నేచర్ అని అంటున్నారు మోడర్న్ దీంట్లో, పీహెచ్ అంటున్నారు.
హ్మ్.
ఈ పీహెచ్లో ఎక్కువ తక్కువలు వచ్చినప్పుడు ఎసిడిక్ నేచర్ బాడీ పెరిగిపోయినప్పుడు బాడీ ఆటో ఇమ్యూన్ డిసీజ్ని తగ్గించే శక్తిని కోల్పోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే మీరు ఉదయం లేస్తున్నారు, ఓ టీ ఛాయ్ తాగుతున్నారు, లేదా కాఫీ తాగుతున్నారు, ఒక స్నాక్ తింటారు.
హ్మ్.
అది ఆహారమే కదండి, మిల్క్ తోటి చేసిందే కదా.
హ్మ్.
ఆహారాన్ని అరిగించడానికి బాడీ పనిచేయాలి కదా. అప్పుడు ఏం చేస్తుంది?
హ్మ్.
కొన్ని ఆమ్లాలని రిలీజ్ చేస్తుంది ఆహారాన్ని అరిగించడానికి.
అవును.
మళ్ళీ 9ంటికి టిఫిన్ తింటున్నారు, 1 గంటకు భోజనం చేస్తున్నారు, 4 గంటలకు 3ంటికి మళ్ళీ స్నాక్స్ అంటున్నారు, 6ంటికో 5ంటికో, మళ్ళీ సాయంత్రం 6 నుంచి 10 లోపల మళ్ళీ తింటున్నారు.
హ్మ్. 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 అవును.
ఎంత అయిందమ్మా ఇక్కడ? దగ్గర దగ్గర 14 గంటలు మీరు తింటానే ఉంటున్నారు.
హ్మ్. హ్మ్.
12 నుంచి 14 గంటలు.
అవును.
ఇంకా బాడీకి మిగిలిన టైం ఎంతమ్మా?
హ్మ్.
8 గంటలు.
హ్మ్.
ఈ కంటిన్యూగా తినటం వల్ల ఈ యాసిడ్స్ అయ్యి ఎక్కువైపోవడం వల్ల మీరు తిన్న ఆహారం పూర్తిగా నాన్ వెజ్ అయితే ఎక్కువ టైం పడుతుందమ్మా, వెజిటేరియన్ అయితే తక్కువ.
హ్మ్. హ్మ్.
మీరు ఎప్పుడైతే మీరు తిన్న ఆహారం తర్వాత 12 నుంచి 16 గంటల గ్యాప్ కనుక ఇవ్వగలిగితే, ఏమీ తినకుండా, ఈవెన్ పాలు, మజ్జిగ ఇలాంటి ఎటువంటి ఆహార లిక్విడ్, సాలిడ్ ఏది తీసుకోకూడదు,
హ్మ్. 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 వాటర్ వాటర్ కూడా తాగు.
వాటర్ తాగొచ్చు.
ఓకే. హ్మ్.
అప్పుడు ఏమవుతుందంటే మీకు ఎప్పుడైతే 8 గంటల తర్వాత మీ పూర్తిగా ఆహారం అరిగిపోయి బాడీ తేలిక పడ్డందో, మీ పొట్టలో ఉన్న సూక్ష్మజీవులు ఏవైతే ఉన్నాయో ఇమ్యూనిటీ పెంచే సూక్ష్మజీవులు అవి బాడీ అంతా స్ప్రెడ్ అవుతాయండి.
హ్మ్. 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 హ్మ్.
స్ప్రెడ్ అయ్యి బాడీలో ఏం చేస్తాయంటే అద్భుతమైన వర్క్ చేసి టీ సెల్స్ అని పుట్టిస్తాయి.
హ్మ్.
ఈ టీ సెల్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్ అండి.
హ్మ్.
అది ఆటో ఇమ్యూన్ సెల్స్ మీ బాడీలోకి రాకుండా అది కాపాడుతాం.
హ్మ్.
ఒక టీ సెల్ 10,000 ఆటో ఇమ్యూన్ సెల్స్ని చంపుతుందని ఒక స్వామీజీ చెప్తూ ఉంటే, ఆయన బాగా ఎడ్యుకేటెడ్, అమెరికాలో ఎక్కడో లెక్చర్ ఇస్తూ ఉంటే విన్నానమ్మని.
హ్మ్. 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 హ్మ్.
ఎంత అద్భుతం అనేది తెలుసుకున్నాను ఆయన ద్వారా నేను.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇది నేను 10,000 ఆటో ఇమ్యూన్ సెల్స్ని చంపుతుందమ్మా.
ఒక్క టీ సెల్ ఓకే.
ఆ టీ సెల్ని పుట్టించే గుణం, ఆ ప్రక్రియ అంతా మన శరీరం సొంతంగా చేసుకుంటుంది. మనం దానికి టైం ఇవ్వట్లేదు. తిను తిను తిను, తాగు తాగు తాగు. అలా డబ్బులు పెరిగినాయి అని తింటున్నామా, లేకపోతే రకరకాల పదార్థాలు దొరుకుతున్నాయని తింటున్నామా, అది ఒక హ్యాబిట్ కింద అయిపోయింది అనమాట. అయిపోయి నాలుక ఏం చేస్తుంది, కొంచెం తేడా వచ్చేటోడికి తిను తిను అంటాం.
అవును.
అదేం చేస్తుంది, బ్రెయిన్కి సిగ్నల్ పంపేటోడికి ఆకలైనా అవ్వకపోయినా తింటున్నాం మనం.
తింటున్నాం. అవును.
అది పొట్ట నింపుకోవడానికా లేకపోతే టేస్ట్ని తగ్గించుకో
ఏదో ఒక అవును. అవును. ఏదో ఒకటి తినాలి తినాలనిపించి ఆ క్రేవింగ్ కోసం. హ్మ్.
ఆ క్రేవింగ్ తగ్గించుకోవడానికి తింటున్నామా ఏంటనేది ఆలోచన లేదమ్మా.
హ్మ్. హ్మ్.
ఇంత ఆహారం తీసుకోవడం వల్ల అది ఎంత ప్రమాదానికి దారితీస్తుంది అనేది ఎవరికి అర్థం అవట్లే.
హ్మ్.
ఇప్పుడు విని బయట టీవీలు అయ్యి ఇవి విని ఏదో ఏంటంటారు అది కీటో డైట్లు ఏ వచ్చినాయి కదమ్మా, రకరకాలుగా చేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇది మన భారతదేశంలో మానవాళి ఎగ్జిస్ట్ అయినప్పటి నుంచి ఉందమ్మా.
హ్మ్. హ్మ్.
ఏ విధంగా ఉంది అంటే ఉపవాసం, మనకి కార్తీక మాసం ఉపవాసాలు, లేకపోతే ధనుర్మాసం ఉపవాసాలు, ఇలాంటి ఉపవాసాలు పెట్టి మనల్ని ఆహారం కూడా పూర్వకాలంలో నాకు తెలిసిండి నా చిన్నతనంలో మేము ఆల్మోస్ట్ 2 సార్లు తినేవాళ్ళం.
హ్మ్. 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 హ్మ్.
7:00కల్లా భోజనం అయిపోయేది, సాయంత్రం 5:00కల్లా అయిపోయేది. పడుకున్నప్పుడు పాలు ఇచ్చేవారు కొద్దిగా లిక్విడ్ డైట్.
హ్మ్. హ్మ్.
పగలంతా ఆడుకునేవాళ్ళం, లేకపోతే పొలాల్లో తిరిగేవాళ్ళం, న్యాచురల్గా దొరికినవి తింటూ ఉండేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
అట్లీస్ట్ ఈవినింగ్ 5కి తినేసి మన్నాడు పొద్దున్న 7 అంటే ఎంత అయిందమ్మా టైము?
హ్మ్.
14 గంటలు.
హ్మ్.
ఆ 2 గంటల్లోనే మిరకిల్స్ జరిగాయేమో.
హ్మ్.
ఇప్పుడు మీరు 8 గంటలు 10 గంటల్లో అస్తమానం తిన్నా పర్వాలేదమ్మా.
హ్మ్. హ్మ్.
ఆ 8 గంటలు దాటాక మీరు గ్యాప్ ఇచ్చేస్తే మిగిలిన టైం అంతా 16 గంటలు అయిపోతుంది కదండి.
అవును.
అప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుంది, మీ బాడీలో ఉన్న ఏ అయితే గుడ్ సెల్స్ని తయారు చేసి బ్యాక్టీరియా ఉందో అది బాడీ అంతా స్ప్రెడ్ అవుతుంది.
హ్మ్.
లేకపోతే ఏం చేస్తుంది, ఇప్పుడు మనం 14 గంటలు ఏదో ఒకటి వేస్తానే ఉన్నాం లోపల.
హ్మ్.
అప్పుడు ఏమవుతుందండి, దాన్ని అరిగించడానికి అయ్యి వాటి పని అంతా పొట్టలోనే అయిపోతుంది, మన ఇంటెస్టైన్స్లోనే అయిపోతుంది వాళ్ళ జీవితకాలం.
హ్మ్. హ్మ్.
ఇంకా అవి మనకి ఏం చేస్తామో హ్యూమన్ బాడీలో నేను అనుకున్న సైన్స్ ప్రకారం అయితే, నేను అంత ఇది కాదమ్మా, మేము ట్రెడిషనల్ హీలర్స్, సైంటిస్ట్ని కాదు, కానీ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ప్రతి దానికి కూడా విరుగుడు అనేది, దాన్ని ఎలా రక్షించుకోవాలనేది మన శరీరంలో ఉన్నంత సైన్సు, దానికి ఉన్నంత అద్భుతమైన శక్తి మందుల వల్ల వీటి వల్ల రాలేదు.
హ్మ్. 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 మన బాడీనే మనకేం కావాలో అనేది రెడీ చేసేస్తుంది.
రెడీ చేసుకుంటుంది, మార్చుకుంటుంది, అద్భుతాన్ని క్రియేట్ చేయగలదు.
ఇమ్యూనిటీ గాని. హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి టైం ఇవ్వట్లేదు మనం.
హ్మ్. ఇప్పుడు ఈ 16 అవర్స్ ఫాస్టింగ్ అనేది మనకి నిజంగా ఏదైనా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉన్నా గానీ దాన్ని తగ్గించే అవకాశం ఉంటుందా సార్ ఇలా తినడం వల్ల?
బ్రహ్మాండంగా అమ్మ, ఎంతోమంది సైంటిస్టులే చెప్తున్నారు ఫాస్టింగ్ చేస్తే క్యాన్సర్ తగ్గుతుంది అని.
హ్మ్. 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 హ్మ్.
క్యాన్సర్ అని కాదమ్మా, అక్కడ ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్.
హ్మ్.
అది క్యాన్సర్ అవ్వచ్చు, రుమటాయిడ్ ఆర్థరైటిస్ అవ్వచ్చు, ఆస్టియోపోరోసిస్ అవ్వచ్చు, సొరియాసిస్ అవ్వచ్చు, సొరియాటిక్ ఆర్థరైటిస్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే హెపటైటిస్ బీలు, సీలు, ఏలు బోల్డ్ వచ్చినాయి కదమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాగ అనేక రకాలు ఉన్నాయి auto immune.
హ్మ్.
Even Hashimoto thyroid అని ఉందమ్మా, అది కూడా ఆటో ఇమ్యూన్.
హ్మ్.
అలాగా ఏదో కొలైటిస్ అంటారు, అది కూడా అదే, ఐబిఎస్ కూడా అదే. ఇవన్నీ కూడా అలిపేషియా, జుట్టు పేను కొరికింది అంటారు చూడండి, జుట్టు ఊడిపోతూ ఉంది, అది కూడా ఆటో ఇమ్యూన్. ఇలాగ ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ అనేది అనేకం పెరిగిపోయినాయండి ఇప్పుడు. వీటిని అన్నిటి నుంచి మనం మనల్ని రక్షించుకోవాలంటే ఫస్ట్ చేయవలసింది ఆహారం నియమం, సెకండ్ వ్యాయామం, ఫైనల్గా మెడిసిన్కి వెళ్ళాలి. అంతే తప్ప మనం ఏం చేస్తున్నాం, ప్రతిదానికి మెడిసిన్ అనేది తీసేసుకోవడం వల్ల
కావాల్సినవి తినేయడం,
దానివల్ల ఏమవుతుంది, చేతులారా మన జీవితాన్ని మనం, మన ఆరోగ్యాన్ని మనం నాశనం చేసుకుంటున్నాం. చేత మీరు అడిగిన ప్రశ్నలో ఈ క్యాన్సర్ ఎందుకు వస్తుంది అనేది కాదు, ఎలా తగ్గించుకోవాలి, రాకుండా ఎలా చేసుకోవాలి, అది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. వచ్చాక అది ఫైనాన్షియల్గా నలిగిపోతున్నారు, కుటుంబ పరంగా నలిగిపోతున్నారు. ఆ మనిషి గురించి అందరూ ఆలోచించి ఈయన ఏమైపోతారు ఏమైపోతారని, ఒక లేడీకి కానీ జెంట్కి కానీ వస్తే ఫ్యామిలీ అందరికీ బాధే కదమ్మా. ప్లస్ అది చిన్న ట్రీట్మెంట్ కాదు, లక్షలతోటి కూడుకున్నది. ఆ ట్రీట్మెంట్కి కూడా అనేక లక్షలు ఖర్చు పెట్టడం, అంటే ఇటు ఆరోగ్యపరంగానే డబ్బు పరంగానే కూడా మనిషి ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. పెరిగిపోయినాయి కాబట్టి కేసులు, ఆటో ఇమ్యూన్ డిసీజెస్ పెరిగిపోయినాయి కాబట్టి. ఈ ఆటో ఇమ్యూన్ డిసీజెస్ పెరగకుండా ఉండాలంటే ఒకే ఒక్క విరుగుడు ఏంటంటే ఆహారం, వ్యాయామం, ఆ తర్వాత మెడిసిన్ అండి. అది కంపల్సరీ అండి. ఈ విధమైన జాగ్రత్తలు తీసుకుంటే తప్పనిసరిగా మనం
క్యాన్సర్ అనే మహమ్మారిని కూడా మనం జయించవచ్చు.
జయించవచ్చు.
నిజంగా మీతో సార్తో మాట్లాడినప్పుడు చాలా ఇన్స్పిరేషన్గా అనిపిస్తుంది. సార్ ఏం చెప్తారంటే మన food, exercise, life style habits, లాస్ట్లో మెడిసిన్. బట్ ఉల్టా చేసేసాం అనమాట మనం మొత్తం. ఫస్ట్ మెడిసిన్ కావాల్సింది తింటాము, ఎలా అంటే అలా, ఎప్పుడు పడితే అప్పుడు తింటాము, ఎప్పుడు పడితే అప్పుడు పడుకుంటాం, అసలు వ్యాయామం చేయము. సో ఆ బాడీకి న్యాచురల్గా హీల్ చేసుకునే శక్తిని మనం తగ్గిస్తున్నాము. మీ లైఫ్ స్టైల్లో ఇవి ఇంక్లూడ్ చేసుకోండి. నిజంగా క్యాన్సర్ కాదు, ఇంకా ఎలాంటి రోగాలైనా కానీ తనంతట తాను తగ్గించుకునే శక్తిని మీ శరీరానికి ఇవ్వండి. అండ్ మీకు Anjaneya Raju గారి ద్వారా ఇలాంటి అవేర్నెస్ కల్పించే వీడియోస్ మేము కూడా అందిస్తూనే ఉంటాము. Thank you sir.
నమస్కారం అండి.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.